జై శ్రీరామ్.
దేవుని బిడ్డలారా, బాప్తిస్మం అనేది బైబిల్లో బాప్తిస్మం ద్వారా ఒక వ్యక్తిని ప్రభువుకి ఆహ్వానించే విలువైనటువంటి కార్యక్రమం బాప్తిస్మం. ఈ లోకంలో మనుషులు పాపంలో ఉన్నప్పుడు అందులో నుంచి నూతన పరచడానికి, నూతన పరచబడి మూడవదిగా బాప్తిస్మం అనేది చాలా మంది ఏమంటారంటే బాప్తిస్మం ఎందుకంటారు? బాప్తిస్మం ఒక మార్గం. మార్గం అంటే లోకంలో మనం ఒక మార్గంలో ఉన్నాం ఆల్రెడీ. అది లోక సంబంధమైనటువంటి అనేక ఆచారాలకు సంబంధించింది, వ్యక్తిగత వ్యవహారాలకు సంబంధించింది, వ్యక్తిగత జీవితంలో మనం కలిగి ఉన్నటువంటి అనేక బలహీనతలు, అపరాధాలు, పాపాలకు సంబంధించినటువంటి మార్గంలో మనం ఉన్నాం. అయితే ఇప్పుడు యేసుక్రీస్తులోనికి బాప్తిస్మం పొందే మనమందరం ఆ పాపములో నుంచి బయటికి విడిపింపబడుతుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 3వ వచనం.
6వ అధ్యాయం 3వ వచనం. క్రీస్తు యేసులోని
క్రీస్తు యేసులోనికి బాప్తిస్మం పొందిన మనమందరము ఆయన మరణములోనికి
బాప్తిస్మం పొందిన మనమందరము ఆయన మరణంలోనికి బాప్తిస్మం పొందితిమని మీరు ఎరుగరా?
మీరెరుగరా?
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి
కాబట్టి తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి ఎలాగ లేపబడినో అలాగే మనమును నూతన జీవం
ఎలాగ లేపబడినో అలాగే మనమును నూతన జీవం పొందిన వారమై నడుచుకున్నట్లు
పొందిన వారమై నడుచుకున్నట్లు మనం బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో
మనం బాప్తిస్మం వలన మరణములో పాలు పొందుటకై ఆయనతో కూడా పాతి పెట్టబడితిమి.
కూడా పాతి పెట్టబడుతుంది. చూడండి, బాప్తిస్మం వలన ఏమవుతున్నామంటే నూతన పరచబడిన వారమై ఆయన మరణములో పాతి పెట్టబడుతున్నాం. యేసుక్రీస్తు మరణం దేని కొరకు? మన పాపముల కొరకు ఆయన చనిపోయాడు, సమాధి చేయబడినాడు. మనం కూడా యేసుక్రీస్తుని అంగీకరించడం ద్వారా మన పాపముల్ని యేసు మరణములో కలుపుతున్నాం, సమాధి చేస్తూ ఉన్నాం. దేన్ని? పాప జీవితాన్ని. ఇంతవరకు జీవించిన జీవితం అంతా ఇప్పుడు సమాధి చేస్తున్నాం. ఇప్పుడు క్రొత్తగా నూతన పరచబడిన నూతన జీవితాన్ని మనం ప్రారంభిస్తున్నాం. బాప్తిస్మం అనేది ఏంటంటే గతానికి భవిష్యత్తుకు మధ్య అది గోడగా, వారధిగా ఉండేటువంటిది. కొత్త జీవితాన్ని ఆరంభించడానికి పునాది వంటిది.
చాలా మంది బాప్తిస్మం అనేది మతం మార్చారు అని అంటారు. కాదు, మనసు మార్గాన్ని క్రొత్తగా మార్చుకోవడానికి దేవుడు ఏర్పాటు చేసిన క్రమం ఇది బాప్తిస్మ కార్యక్రమం. ఈరోజు బాప్తిస్మం పొందేటువంటి మనము క్రీస్తు యేసు మరణంలోనికి ప్రవేశిస్తున్నాం. అంటే మనం కూడా మన క్రియల విషయమై చనిపోతున్నాం, మన క్రియల విషయమై మనము మరణిస్తున్నామని. మరణించినటువంటి వ్యక్తి అతను మరలా లేవడు కదా. అంటే మనం ఏ విషయాలలో మరణిస్తున్నామో ఆ విషయాలు అవన్నీ కూడా సమాధి చేయబడాలి. అది లోక సంబంధమైన పాపం, అది వ్యభిచారం, దొంగతనం, అబద్ధం, అక్రమం, ఈ లోకంలో అనేక రకాల పాపాలు మన జీవితంలో అవి మనం వ్యక్తిగతంగా కలిగి ఉండవచ్చు. అటువంటి వాటన్నింటి ఈరోజు మనం ఏం చేస్తున్నామంటే సమాధి చేస్తున్నాం, పాతి పెడుతున్నాం. కాబట్టి మరలా అవి మన జీవితంలో ఉండడానికి అవకాశం లేదు. అవి సమాధి చేశాం కాబట్టి వాటిని మరలా మనం పునఃప్రారంభము చేయకూడదు. మనం అటువంటి వాటన్నింటికి కూడా దూరంగా ఉండాలి. 12వ వచనంలో కాబట్టి శరీర దురాశలకు లోబడినట్లుగా చావునకు లోనైన మీ శరీరం మందు పాపమును ఏలనీయకుడి, మరియు మీ అవయవములను దుర్నీతికి సాధనములుగా పాపమునకు అప్పగింపకుడి. అయితే మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరు దేవునికి అప్పగించుకొనుడి, మీ అవయవములు నీతికి సాధనములుగా దేవునికి అప్పగించుడి. అది అంటే శరీర సంబంధమైనటువంటి దురాశలకు లోబడినట్లుగా మన శరీరము చావుకు లోనైంది, ఆల్రెడీ చచ్చిపోయాం. మరలా దీని మీద లోక సంబంధమైనటువంటి దురాశల్ని రానివ్వకూడదు. కొత్త మార్గాన్ని ఏర్పాటు చేసుకుంటున్నాం, కొత్త జీవితాన్ని ప్రారంభించాలి. ఈ మార్గం ద్వారా మనకి ఏం కలుగుతుంది అంటే అపోస్తుల గ్రంథంలో అపోస్తుల కార్యాలు 38వ వచనంలో చెప్తాడు ఒక మాట. మనం దేవుని సన్నిధిలో బాప్తిస్మం పొందడం వలన మనకు కలిగే లాభాన్ని అక్కడ చాలా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. 2వ అధ్యాయము అపోస్తుల కార్యాలు 38వ వచనంలో ఆయన చాలా చక్కగా స్పష్టంగా తెలియజేస్తున్నాడు. పేతురు, మీరు మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తం ప్రతివాడు యేసుక్రీస్తు నామమున బాప్తిస్మం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మ వరమును పొందుదురు అన్నాడు. దేని కొరకు మనం మారు మనసు పొంది ఏం చేయాలి? మనం గతకాలం నుండి చేసినటువంటి పాపములన్నీ క్షమింపబడాలి. పాపములన్నీ యేసుక్రీస్తు దగ్గర ఒప్పుకుంటున్నాం, సమాధి చేస్తున్నాం. అయితే అవన్నీ క్షమింపబడాలి. సమాధి చేయడం ఒక ఎత్తు, క్షమించబడటం మరొక ఎత్తు. అయితే మనం గతంలో ఉన్నటువంటి వాటన్నిటిలో నుంచి విడిపింపబడి, క్షమింపబడి నిత్య జీవం, నూతన జీవం గలవారమే మనం ఉండునట్లుగా యేసుక్రీస్తు నామమే మనకు శిరోధార్యం, యేసు నామమే మనకు ఆధారం. అందుకే ఆయన చెప్తున్నాడు, మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి, అప్పుడు నీకు పరిశుద్ధాత్మ అనే వరము లభిస్తుంది అన్నాడు. పరిశుద్ధాత్మ దేవుడు మళ్ళా సర్వసత్యములోకి నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు బాప్తిసం పొందేటువంటి మనము ప్రభువైన యేసుక్రీస్తు మరణంలోనికి బాప్తిసం పొందుతున్నాము. దాని ద్వారా మనకు పరిశుద్ధాత్మ వరము లభిస్తుంది. ఇది ఎవరి ఒత్తిడి లేకుండా, ఎవరి బలవంతం లేకుండా, నిరాటంకంగా మన హృదయపూర్వకంగా ఇది విశ్వసిస్తేనే కలిగే రక్షణ. కాబట్టి ఒత్తిడి ఎవరి నీ ఇష్టపూర్తిగా, నీ ఇష్టపూర్తిగా. కాబట్టి నీ ఇష్టపూర్తిగానే ఈరోజు దేవుని అంగీకరిస్తున్నావు కనుక నేను నీకు దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు ప్రార్థన చేసుకుందాం.
పరిశుద్ధాత్మ దేవ, గొప్ప దేవుడు, సర్వశక్తిమంతుడా, జీవాధిపతి, నీ శ్రేష్టమైన నీ ఘనమైన నామానికి కృతజ్ఞతాస్తుతులు వందనాలు చెల్లిస్తూ ఉన్నాను ప్రభా. మీరు ఎంతైనా నమ్మదగిన దేవుడు ప్రభు, నీకు స్తోత్రాలు. ఏ ఒక్కరు నశించుకోవడం నీకు ఇష్టం లేక మీరు వెదకి రక్షించే దేవానికి స్తోత్రములు నాయన. ఇదిగో నీ దాసురాలు నాయన, నీ కుమార్తె ఇదిగో తన పాప నిమిత్తమైన ఆయన క్షమాపణ కలిగి నీ పాద సన్నిధికి వచ్చింది. ఇదిగో దేవుడు గొప్పవాడని తండ్రి, ఆయన ద్వారానే నేను క్షమించబడతా, ఆయన ద్వారా పరలోక రాజ్యము చేరగలుగుతాను నాయన. బిడ్డ విశ్వసించి నీ పాద సన్నిధికి వచ్చింది నాయన. ఇదిగో ఒక పాపి రక్షింపబడటాన్ని పరలోకంలో ఎంతో ఆనందపడుతున్నారు ప్రభువానికి స్తోత్రాలు. ఆ బిడ్డ ద్వారా మీరు ఆనందపడుతున్నారని, మీరు సంతోషపడుతున్నారని మేము నమ్ముతూ ఉన్నాము తండ్రి. ఇదిగో ఈ దినము నుంచి నాయన అయ్యా నీ బిడ్డ నీ సొత్తుగా మార్చబడుతుండగా తండ్రి, ఇదిగో తనను మీరు అభిషేకించండి అయ్యా, నీ ఆత్మ ప్రభావము చేత నింపండి తండ్రి. నూతనమైన శక్తితో నింపండి, నూతనమైన సమర్పణ కలిగి జీవించగల శక్తినివ్వండి. ఇదిగో తండ్రి అయా బాప్తిసం పొందిన ఆయన అయా ఇక రూపాంతరం పొందడానికి తండ్రి నీ పరిశుద్ధాత్మ వరముగా ధరించుకొని తండ్రి అనేకులకు మాదిరిగా నాయన బిడ్డ నిలవబడడానికి తండ్రి బలమైన సాక్షిగా సాధనగా మీరు ఎత్తిపట్టమని వేడుకుంటున్నాను తండ్రి. నీ దయా కనికరము చేత మీరు ఎత్తి పట్టండి ప్రభువా. ఇదిగో తండ్రి అయా బిడ్డని తన మనసు పూర్తిగా నాయన తనని అయా నిన్ను తన హృదయంలో చేర్చుకోవడానికి తన నాయన అయా నిన్ను అంగీకరిస్తూ నాయన నీతో సావాసము చేయడానికి, వెంబడించడానికి, నిన్నే సొంత రక్షకునిగా అంగీకరించడానికి ఆ బిడ్డని పాదాలు ఎదుకొచ్చింది ప్రభువా. ఇదిగో తండ్రి ఆ బిడ్డని మీరు కనికరించండి. తనను నాయన మీరు ఇంకా బలంగా అనేకులకు సాక్షిగా, అనేకులకు మాదిరిగా ఈ లోకంలో నిలవబెట్టి వాడుకోండి. నీ పరిశుద్ధాత్మ అనుభవంలోకి నడిపించమని, నీ పరిశుద్ధాత్మ వరముల చేత తన నింపబడడానికి మీరు నాయన కృప చూపి మీరు ఆశీర్వదించి తనను నా చేతికి అప్పగిస్తున్న జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
బాప్తీసా, బాప్తీసా. అమ్మ నీ పేరేంటి?
సైడ్ అక్క.
అమ్మ కౌసల్య అనే
నేను సైడ్.
మీ
ఓ అన్న.
జోబ్.
పెట్టు.
ఈడ నేను కూడా తీస్తాను. జరగండి మా అమ్మగారు.
జాగ్రత్త, గుంతుంది.
మేము కూడా ఒకటి వేసేస్తాం.
పడిపోనా?
యా, మీరు మా ఫోటోలకు అడ్డం ఉంటే ఎట్లా అండి?
అడ్డంగా.
యేసు ప్రభు.
పరారులే.
పోతున్నా దిగనంత
నేను అందిస్తలే డాడీకి. బాబాయ్,
మీద అనేక పాపాలు, ఆ పాపములన్నీ నేను
నీ రక్తపూర్వ షర్ట్లు తీసిన అయిపోదు కానీ
ఏ విగ్రహానికి
ఆడైతే లోటు ఉండదు, నాకు ఈత కొట్టచ్చు. ఏట్లేదు ఈత.
యేసుకే సాక్షిగా ఉంటావు. ఏ దినం విధానం మంచిగా నమ్మకంగా దేవునికి సాక్షిగా ఉంటావు. ఈరోజు నువ్వు ఏం చేస్తున్నావు అంటే దేవుని సాక్షిగా ప్రమాణం చేస్తున్నావు.
పన్న అసలు అవతల కూడా.
నువ్వు ఇచ్చినటువంటి సాక్ష్యం దేవుని తండ్రి యొక్కయు, కుమారుని యొక్కయు, పరిశుద్ధాత్మ
కళ్ళంత క్లారిటీ ఉందా?
ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో నీకు బాప్తిసం ఇస్తున్న. మునుగు, మొత్తం మునుగు.
స్తోత్రం. యేసు రక్తమే జయ. జరిగింది కదా.
ఇంత మంచిగా ఎవరన్నా మునగలరు?
మంచిగా ఉంది. యేసు రక్తం. ఇంకా
వద్దు, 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 ఇంకా. స్నానం చేసి చేయి ఇంకా.
అట్లా చేయి.
బాబాయ్.
అమ్మ రామ పట్టుకురా.
అమ్మ, చీర మంచిగా అనుకో.
సరే.
అమ్మా. ఎవరు వాళ్ళు పోగొట్టుకుంటారు కదా ఇక.